పులివెందుల జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తే పులివెందుల గుర్తొస్తుంది, పులివెందుల పేరు చెప్తే వైఎస్ఆర్ కుటుంబం గుర్తొస్తుంది, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గుర్తొస్తారు. కారణం ఏంటంటే ఆ కుటుంబం కోసం పులివెందుల్లో అంతగా జనాలు పరితపిస్తూ ఉంటారు. వైఎస్ఆర్ గారు అంటే అంత అభిమానం, వైఎస్ రాజశేఖర రెడ్డి అంటే ఆయన కుటుంబమైనా రాజారెడ్డి గారి దగ్గర నుంచి ఉన్న అభిమానం అది అలాగే కంటిన్యూ అవుతూ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వరకు వచ్చింది. పులివెందుల్లో Jagan అంటే మామూలు అభిమానం ఉండదట, అవసరమైతే ప్రాణాలు ఇచ్చేస్తారు జగన్మోహన్ రెడ్డి కోసం. అలాంటి పులివెందుల్లో ఇప్పుడు ఉప ఎన్నిక తీసుకొస్తాం అనే ప్రచారం జరుగుతోంది. ఇప్పుడు తాజాగా ఆయన అసెంబ్లీ సమావేశాలు బాయ్కట్ చేసిన తర్వాత డైరెక్ట్గా పులివెందులు వెళ్ళారు, నియోజకవర్గంలో ఉన్నారు, తప్పేం లేదు. కాకపోతే నియోజకవర్గం ఆయన ఇప్పుడు ఎమ్మెల్యే కాబట్టి పులివెందుల నియోజకవర్గం, అక్కడ ఉండకపోతే ఇంకెక్కడ ఉంటారు? రోజు తాడేపల్లిలో కూర్చోవాలంటే ఎలా కుదురుద్ది? ఓకే, ఆయన అటు నుంచి అటు బెంగళూరు వెళ్ళిపోతారు, బెంగళూరు వెళ్ళిపోతారు అంటారు. కడపకి బెంగళూరు దగ్గర కాబట్టి ఆయనకి ప్యాలెస్ ఉంది కాబట్టి వెళ్తారు, ఉంటారు, తప్పే ఉంది. ఇది వైసీపీ నేతల వెర్షన్. అయితే నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండడం అనేది గతంతో పోలిస్తే ఇప్పుడు తగ్గించారా? ప్రాణాలు ఇచ్చే నాయకులు Jagan కోసం పరితపించే క్యాడర్ అక్కడ ఉన్నా సరే వాళ్ళని సరిగ్గా పట్టించుకోవట్లేదా? ఇదైతే ఒక చర్చ నడుస్తోంది జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో. కాస్తంత అధికారం కోల్పోయిన తర్వాత నియోజకవర్గ విషయాలను పక్కన పెట్టారు. అలాగని పులివెందులకి ఏమో ఆయన ఏం లోడ్ చేయడు. ఇప్పుడు తాజాగా కూడా రాజారెడ్డి I bank అనేదో ప్రారంభించారు. వాళ్ళందరికీ కూడా అక్కడ ఉచితంగా కంటి పరీక్షలు, ఉచితంగా కంటి ఆపరేషన్లు ఇవన్నీ చేస్తారు. ఎల్వి ప్రసాద్ ఆసుపత్రితో వాళ్ళతో టైఅప్ పెట్టుకుని మరి ఆ కార్యక్రమం ప్రారంభించారు. ఆల్రెడీ నేను అందుకే వెళ్ళారు అనేది. అటు నుంచి అంటే ఓకే ఆయన బెంగళూరు వెళ్తారు, ఏం వెళ్తారని సెకండ్. కాకపోతే పులివెందుల మీద ఇంకా ప్రత్యేక దృష్టి పెట్టాలి జగన్మోహన్ రెడ్డి. అవసరమైతే పులివెందుల ప్రజలతో అందుబాటులో ఉండాలి. పేరు పెట్టి పిలవగలిగేంత చనువు ఉన్న వాళ్ళు పులివెందుల్లో చాలామంది ఉంటారు. అలాగే జగన్మోహన్ రెడ్డికి కూడా తెలిసిన వాళ్ళు, చూడగానే గుర్తుపట్టే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి, ఇలాంటి వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అటువంటి వాళ్ళు వాళ్ళ బ్లడ్ అంతా వైఎస్ఆర్సీపీ అన్నట్టు ఉంటుంది. Jagan తప్ప వేరే పార్టీని వాళ్ళు రానివ్వరు, వేరే పార్టీకి ఓటు కూడా వేయరు. అలాగని చెప్పి వాళ్ళని నెగ్లెక్ట్ చేయకూడదు. వాళ్ళు పెద్దగా ఏం కోరుకోరు. మహా అయితే Jagan తో ఫోటో భుజం మీద చేసి పలకరిస్తే చాలు, వాళ్ళకి ఫుల్ హ్యాపీ. అంటే అంత ప్రాణాలు ఇచ్చేసే అంత అభిమానం, అభిమాన ఘనం ఆయనకి పులివెందుల్లో ఉంది. కనీసం ఆ నియోజకవర్గం మీదైనా పూర్తి స్థాయిలో దృష్టి పెట్టాలి, అంతే తప్ప మాట్లాడితే బెంగళూరు వెళ్ళి కూర్చుంటాను అంటే కుదరదు అనేవాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు చాలా క్రిటికల్ టైం. ఇప్పుడు ఇలాంటి టైంలో ఆయన బయటకు వస్తే ఎలాంటి జనాదరణ వస్తుందో చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. కాకపోతే ఇక అగ్రెసివ్గా గనక అడుగులు వేయపోతే రేపొద్దున్న భవిష్యత్తులో మళ్ళీ అధికారంలోకి రావాలంటే ఇప్పటి నుంచే సరైన అడుగులు పడాలి అనేవాళ్ళు కూడా లేకపోలేదు.